లేఖనాలు మనం దేవుని కుమారులుగా కుమార్తెలుగా మారేమో లేదో నిరూపణ కొరకు కొన్ని యాసిడ్ టెస్టులు మీ ముందు పెడతాను, తేలిపోతుంది. నువ్వు ఇక పిల్లదానిగా ఉన్నావా చర్చిలో, లేక పిల్లవాడుగానే మిగిలిపోయావా చర్చిలో, లేక కుమార్తెగా కుమారుడుగా ఎదిగి ఎఫెసీ నాలుగు పదిహేను నెరవేర్పులో నీ జీవితం ఉందో లేదో తేలిపోతుంది. రండి, మొదటి టెస్ట్ చూపిస్తాను. ఇది టెస్ట్ కొరకు నేను పెడుతున్నటువంటి విషయాలంతే. మొదటి టెస్ట్ చదువుతాను చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరు అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ఇలా రాసి ఉంది. చిన్న చిన్న తలంపులు చెప్తాను, టైం అవుతుంది కనుక బాగా వినండి.
మనం
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరు అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ఇలా ఉంది.
మనము జీవము గల దేవుని ఆలమై ఉన్నాము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై యుందును, వారు నా ప్రజలై యుందురు.
అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు.
కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి.
కావున మీరు వారి మధ్య నుంచి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండండి, అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు.
అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను యుందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై యుందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు.
ఈ వచనాలలో ప్రియ సోదరి స్నేహితులారా, మీరు వారి మధ్య నుంచి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. ఈ మాట అండర్లైన్ చేయండి. ఎవరు దేవుని కుమారులు కుమార్తెలట? ఎవరైతే ఈ లోకములో ప్రియుల మూర్ఖులైన ఈ తరమవారి మధ్యలోంచి తమ తాము ప్రత్యేకపరుచుకుంటారో వారికి నేను తండ్రినై ఉంటాను, వారు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు. మూర్ఖులైన వక్రజనమ మధ్య లోకమంతా దుష్టుని యందు ఉండగా, దుష్టుడు ఏలుబడి చేస్తున్న ఈ లోకంలో ఎవరైతే తమ తాము నా నిమిత్తం ప్రత్యేకపరుచుకుంటారో వారికి నేను తండ్రినై ఉంటాను, వారు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు. ఎవరు కుమార్తెలు, ఎవరు కుమారులు అంటే number one, life of separation, దేవుని కొరకు ప్రత్యేకపరుచుకున్న వారే. అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా వినండి. మనమున్న లోకంలో అనేకమైన విశ్వాస మూలం కాని మూఢనమ్మకాలున్నాయి. మరి విశ్వాస మూలం కాని ఆ మూఢనమ్మకాలే మన నమ్మకాలైతే మనం ఏమి ప్రత్యేకపరచుకుందామని చెప్పండి. ప్రియులారా, ఈ దుష్టయుగంలో మన చుట్టూ ఉన్నటువంటి ప్రియులారా, ఈ ప్రపంచంలో ఎన్నో భయంకరమైన ఆత్మ సంబంధము కాని ఆచారాలు ఉన్నాయి. ఈ ఆత్మ సంబంధము కాని ఆచారాలే మనాచారాలుగా ఉంటే మనం ఏమి ప్రత్యేకపరచుకున్నామని చెప్పండి. నమ్మికలలో ప్రత్యేకత ఉండాలి, ఆచారాలలో ప్రత్యేకత ఉండాలి. మన చుట్టూ ఉన్న లోకంలో లేఖనానుసారమైన సాంప్రదాయాలు లేకుండా లోక సాంప్రదాయాలు మన చుట్టూ ఉన్నాయి. ఆ సాంప్రదాయాలు మన సాంప్రదాయాలు అయితే మనం ఏం ప్రత్యేకపరచుకున్నామని చెప్పండి. నన్ను మన్నిస్తే చెప్తాను, ఈరోజు యేసునందు విశ్వాసం ఉంచి సంఘములో చేర్చబడ్డారు కానీ ఇంకా లోక నమ్మికలే వీళ్ళ నమ్మికలు, లోకాచారాలే వీళ్ళ ఆచారాలు, లోక సంప్రదాయాలే వీరి సాంప్రదాయాలు. వీరు దేవుని కొరకు వాళ్ళు ఇప్పటి వరకు ప్రత్యేకపరచుకోలేదు, ప్రత్యేకపరచుకోలేదు. మరి వీరెట్ల కుమారులండి, వీరెట్ల కుమార్తెలు వీరు?
దేవుడు స్పష్టంగా చెప్తున్న, మీరు వారి మధ్య నుంచి బయలువెడలి ప్రత్యేకంగా ఉండండి, అప్పుడు మీరు నాకు కుమార్తెలను కుమారులు అయ్యుందురు, నేను మీకు తండ్రి అయి ఉంటానని సర్వశక్తి గల ప్రభువు చెప్తున్నాడు అని చదివాం. కనుక మొదటి టెస్ట్ ఏంటనంటే, వినండి, సంఘములోకి వచ్చినప్పుడు, యేసును విశ్వసించినప్పుడు, యేసును అంగీకరించినప్పుడు నువ్వు ఒక పిల్లదాని ఒక నువ్వు ఒక పిల్లవాడు తమ్ముడు. కానీ దేవుని కొరకు ప్రత్యేకపడుతూ దేవుని కొరకు ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్నప్పుడు ప్రైజ్ the lord, నువ్వు కుమారుడు అవుతున్నావు, నువ్వు కుమార్తె అవుతున్నావు. యేసయ్యను మన పెద్ద మనం చేస్తున్నాం. యేసు ప్రభు జ్యేష్ఠుడవుతున్నాడు, ఆయన కుమారుడు, మనము ఆయన వలే కుమారులము కుమార్తెలమవుతున్నాం. ఇది మొదటి మాట. రెండో మాట చూపిస్తాను రండి. మత్తయి సువార్త, మత్తయి సువార్త చిన్న చిన్న మాటలే మీ మనసులో జ్ఞాపకం ఉంచుకొని మీరు ధ్యానం చేసి మీరు ఆలోచించాలి సుమా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఇలా రాసి ఉంది, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
వారు దేవుని
సమాధాన పరచువారంటే ఎవరో పోట్లాడుకుంటే మధ్యలోకి వచ్చి నువ్వు అటు పోరా, నువ్వు అటు పోరా అంటే రెండు మాటలు చెప్పి చెయ్యి చేయి కలపండి అని చేతులు కల్పించి ఒకరినొకటి కౌగులించుకోండి అని ఒకళ్ళు కౌగులించుకుని ఇలా చేసి మా మీ ఇద్దరు సమాధానంగా ఉన్నారు, మీరు పొండురా అంటే ఇప్పుడు సమాధాన పరిచిన ఇతగాడు దేవుని కుమారుడు అనేది అర్థమైతే ఈ ప్రపంచంలో పోలీసు వాళ్ళు, ఈ ప్రపంచంలో ఏమండి రాజకీయ నాయకులు, ఈ ప్రపంచంలో రౌడీ షీటర్లు, ఈ ప్రపంచంలో సెటిల్మెంట్లు చేసిన వాళ్ళు దేవుని కుమారులు అవ్వాలి. సమాధానపరచడం కాదు ఇక్కడ అర్థం. ఎవరైతే సమాధానం స్థాపించబూనుకుంటారో వారు దేవుని కుమారులు కుమార్తెలు అవుతారు. ఇక్కడ మత్తయి రాసిన పదం సమాధానం గురించి ఇరేనే అనే గ్రీకు పదం వాడాడు. ఇరేనే అంటే సమాధాన పరచుట కాదు, సమాధానం స్థాపించబూను వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. సమాధానం స్థాపించడం అంటే ఆ మనిషి ఎందుకో నాతో విభేదిస్తున్నాడు, నేనే దగ్గరపై బ్రదర్ నన్ను క్షమించండి, మీరు అలా ఉంటే ఎట్లా, నాకు ఆనందంగా లేదు, నన్ను క్షమించండి అంటే అతను ఇష్టపడకుండా మరికొంచెం దూరం పోయాడు అనుకోండి. మరీ దగ్గరకు వెళ్ళి బ్రదర్ మీరు దూరం అయిపోతే ఎట్లా, నా తప్పైతే క్షమించండి, మీరు క్షమించకపోతే నాకు ఎవరు క్షమిస్తారు, అసలు మేము చూస్తుంటే దేవుని చూసినట్టు నాకు అనిపిస్తుంది, మీరు క్షమించరా అని వెనకాల పడాలి. కానీ ఈరోజు మనం ఎట్లా అంటామో తెలుసా, ఏంట్రా నీ గొప్ప, నాకు నీ ఇంటికి నా ఇల్లంత దూరము, ఏం మాట్లాడరే, మా ఇంటికి నీ ఇల్లంత దూరం, నీ ఎక్కువేంటి నా తక్కువేంటి, నీ వెనకాల పడుతుంటే లోకువైపోతున్నానా, క్షమించమని నీ వెనకాల పడుతుంటే చిన్న చూపు చూస్తున్నావు, లెక్క లేకుండా చూస్తున్నావు, నేనంటే గుర్తింపు లేనట్టుగా ఉంది, పోరా నువ్వెవడవో నాకు తెలియదు అని మనం విదిలించేసుకుంటాం. కానీ సమాధానం స్థాపించబూనుకునే వారు, వారు ఎంత దూరం వెళ్తున్నా వెనక్కి వెళ్ళి, వారు ఎంత దూరం పోతున్నా వారి దగ్గర వెళ్ళి ఎట్లయినా క్షమించమని కోరుకొని, తప్పైతే మరోసారి మన్నించమని వేడుకొని సమాధానాన్ని ఎస్టాబ్లిష్ చేసేవారు దేవుని కుమార్. మానవ జాతి దేవునితో శత్రుత్వం పెట్టుకొని దేవుని చాలా దూరం అయిపోయింది. రోమపత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో రాసి ఉంటుంది, మనము దేవునికి శత్రువులమై ఉండగా అని రాసి ఉంది.
శత్రువులమైన మనల్ని తనతో సమాధానపరచుకోవాలని చివరికి ఎక్కడి వరకు వచ్చినాడంటే పాప శరీరాకారంతో పాడులోకానికి వచ్చాడు. పాడులోకములో ఈ పాడు మనుషుల చేత అవమానపరచబడ్డాడు. చివరికి శిలువ మీద మరణించినాడు. ఆ మరణంతో భూమిలో పాతి పెట్టబడ్డాడు. ఎంతవరకు వచ్చాడండి ఈయనంటే చచ్చేటంత వరకు వచ్చినాడు ఆయన. దేని నిమిత్తం? నీతో సమాధాన పడ్డానికి, నాతో సమాధాన పడ్డ దేవుని కుమారుడు అండి. ఆయన లక్షణం అదే. మరి ఈ రోజున కుమార్తెగా దేవుని కుమారుడుగా మనం ఎదుగుతున్న మాట నిజమైతే, ఎవరితోనైతే మనకు అసమాధానం ఉంటుందో పోయి దగ్గరకు పోయి సమాధాన పడే మనస్తత్వమే ఉంటుందా? నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి, నా వంతు ప్రయత్నం నేను చెయ్యాలి. అందుకనే పౌలు ఈ మాట అన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి.
శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సమాధానం ఎస్టాబ్లిష్ చేయడం నీ ఒక్కడి వలన అవ్వదు. అవతల వ్యక్తి సహకరించకపోతే పీస్ ఎస్టాబ్లిష్ అవ్వదు మీ ఇరువురి మధ్య. కానీ నీ వంతు ప్రయత్నం ఎంతవరకు చేయగలవో చెయ్యవు. శక్యమైతే చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండు. ఇక్కడున్న నా సహోదరులైన ఏమండి కోడలమ్మల్ని అడుగుతా, ఏమమ్మా కోడలమ్మలు మీ అత్తమ్మలతో సమాధానం